చెప్పానమ్మా వాడి విషయంలో తలదూర్చొద్దని నా బిడ్డకు చెప్పినట్టు చెప్పానమ్మా వినలేదే వినలేదు వీడి కళ్ళల్లో ఏదో కనపడుతోంది వీడి కోపం వేరేలా ఉందమ్మా అన్ని చోట్ల వాళ్ళు వెతుకుతున్నారు వీడు బయట కనిపిస్తే అంతే వీడిని తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళిపోండమ్మా నా బిట్టని డాక్టర్గా ఏ ఊరికి తీసుకొచ్చాను ఇప్పుడు పేషెంట్ గా తీసుకెళ్లాల్సి వస్తుంది కర్నూల్ గురు అన్న పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు తెలియని వాళ్ళు ఉండరేమో మైనారిటీ తీరక ముందే మర్డర్ చేసి జైలుకు వెళ్ళొచ్చిన గురు ఇప్పుడు కర్నూలు శాసించే స్థాయికి ఎదిగాడు ఈ మధ్యనే రాజకీయాల్లోకి కూడా ప్రవేశించాడు అతనికి పార్టీ అత్యున్నత స్థాయి నుంచి గౌరవించబడులో ఈ విషయం గురించి చర్చించడానికి అదే పార్టీకి సంబంధించిన సీనియర్ నేత అడుసుమిల్లి వెంకట్రావు గారు మనతో ఉన్నారు నమస్తే వెంకట్రావు గారు నమస్కారం అమ్మా చెప్పండి వెంకట్రావు గారు దీన్ని మీరెలా చూడాలంటారు చూడమ్మా ఈ రోజుల్లో ఎవడికి పదవైనా ఇయ్యొచ్చు దాంట్లో ఆశ్చర్యం ఏమీ లేదు ఇంట్లో కాసులు కోర్టులో కేసులో ఉంటే చాలు ఏ కుర్చీలోనా కూర్చోవచ్చు కానీ నేను మాత్రం ఊరికి తేలే అతనికి పదవిస్తే పార్టీ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేయటానికి సిద్ధమే తొండ ముదిరితే ఊసర్విల్లి అయినట్టు రౌడీ ముదిరితే రాజకీయ నాయకుడు అవుతాడన్నదే నిజమైంది రౌడీగా ఎన్నో హత్యలు సెటిల్మెంట్లు కబ్జాలు చేసినవాడు రేపు రాజకీయాల్లోకి ఎమ్మెల్యేగా వస్తే ఇంకెన్ని అరాచకాలు చేస్తాడు ఒక మనిషిని చంపి మొక్కల్ని నాటే అలవాటున్న గురువు నాటిన మొక్కని చూస్తే ఇవాళ ఒక వనమై కనిపిస్తుంది ఇలాంటి వ్యక్తులు మళ్లీ రాజకీయాల్లోకి రాకుండా మీరే గట్టిగా బుద్ధి చెప్పాలి మన మొక్కలు నాటినంత మనం నరికిన కథల్లో సగం కథలు నరికేసినది మిగిలిన కథ నేరుగా చూపిద్దాం ఆ బంగారం మూతి మీద కొట్టిన దెబ్బలు అన్ని తగ్గినాయా మళ్ళీ వచ్చినవేమి ఏమైనా మర్చిపోయినావా ఈడే ఎన్ను పారిపోయి తాక్కున్నాడు ఈడలకు నువ్వు తాక్కున్నా ఈ బాగా కొట్టి కొండారెడ్డి బుర్చు కడ ఏలాడ తీసాం ఈడే కాపాడుకోలేడు ఇంకా నిన్నేం కాపాడుతాడు పోయింది తీసు Fighter. He's not gonna give up, cause he's a warrior He's a survivor, he's a fighter నేను ఇప్పటి జరిగిన ట్రైనింగ్ లో నువ్వే అన్నిట్లో టాప్ క్యాండిడేట్వి నీకు పోస్టింగ్ ఎక్కడ కావాలో ఆప్షన్ ఏమైనా ఉందా కర్నూల్ డాక్టర్ పోలీసు వచ్చాడు హద్దు కోసేస్తాడని చెప్పు నా కొడత కొడతే పరిగెతే నాడి పట్టుకోలేక పల్స్ మీటర్ పగిలిపోతని చెప్పు ఇప్పుడు వరకు నా లెక్క వేరు నేను ఈ క్షణం నుంచి లెక్క వేరు వచ్చింది సత్య సత్య ఐపీఎస్ ఊరికి పట్టిన రోగం వేరు ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ వేరు ఆపరేషన్ స్టార్ట్ ఆ డాక్టర్ గారు మళ్ళీ వచ్చాడు మనం లోపలేసాడు డాక్టర్ లోపలే వాడు డాక్టర్ కదా గురు పోలీసు వచ్చాడు ఎవరైనా అడ్డోస్తే తొక్కుంటూ పోవాలా వాడు గుండా గలగాని మనం బండాకూడదురా సుబ్బారావు నాన్నే ఉండవు ఏడికి వచ్చినావు ఏం పని నీకో మా వాళ్ళని ఇద్దరు పంపించిన మాట్లాడేదే లేదని వెనక పంపినావు దానికి నేనే వచ్చిన నేను నిలుసుండేదే గెలిసేదానికి కాదు నేను ఓడించేదానికే కావాలంటే హైకమాండ్ తో కూడా మాట్లాడతా నేను సత్యాంత వరకు నీకు సీటు తక్కనివ్వను రాజకీయాలకు పోతున్నాం కదా ఎన్ని పొడి పుడిచేది నేర్చుకోంట గురు ఇందాక అది చెప్తా ఉంటావు డాక్టర్ పోలీసునే ఏంటది ఈ మూడ్ లో సరిగా అయినలా అదే గురు బుర్జు సెంటర్ దగ్గర నువ్వు వేలాడి తీసినావే ఆడే ఆ డాక్టర్ గాడు ఆడ ఇప్పుడు పోలీసే మనూర్కి వచ్చినాడు రౌడీ రాజకీయ నాయకుడు అవడం మామూలెప్ప ఈ డాక్టర్ పోలీసు అవడం కొత్తగా ఉంది ఆట బానే ఉంది సార్ ఏమైంది నేను పట్టుకున్న లోపలేస్ వాళ్ళందరూ బయటకు ఎంతలాస్తున్నారు ఎవరు వాళ్ళు బయటకు వదిలింది ఒక్క రోజు కూడా కాలేదు ఒక్క రోజా రిపోర్టు కూడా కాలేదు సార్ ఇలా వెళ్ళారు అలా వచ్చేసారు వాళ్ళు గురువు మనుషులు సార్ వాళ్ళని తీసుకొచ్చి లోపల ఎలా వేస్తామండి ఈ స్టేషన్కి నేను కదా హైర్ ఆఫీసర్ని వాళ్ళు వదిలే ముందు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు మీకన్నా పెద్ద ఆఫీసర్లు ఉన్నారు కదా సార్ వాళ్ళ ఆర్డర్ ఇస్తే మేము వినాలిగా మాత్రం తెలియదే మీకు డాక్టర్ పోలీసులు అయితే పట్టరా గురువు మనుషుల గురించి మీకు తెలియదు వాళ్ళని కొడితే చాలా డేంజర్ తీసుకురామని చెప్పాను ఉండి వాళ్ళు వస్తే పోలీస్ స్టేషన్ ఉండదు మనం ఉండవు చాలా గొడవలు జరిగిపోతాయి సార్ బొట్టు పూలు పెట్టారు ఇదేమైనా నీ పెళ్ళమా ఆయుధ పూజ కోసం పెట్టా మనకి ఇచ్చింది పూజలో పెట్టడానికి కాదు దీంతో పూజ చేయడానికి ఇప్పుడు నేను చేస్తాను చూడు పూజ మా మాట వినండి గురు మనుషులు పెట్టుకోవద్దు చాలా డేంజర్ వినండి సార్ ప్లీజ్ గురువు మనిషివే కదరా ఒక చెట్టు పైన నలభై పావురాలు ఉన్నాయి వాటిలో ఒక్క పావురాన్ని కాల్స్తే ఎన్ని ఉంటాయి ముప్పై తొమ్మిది సార్ ఏంటి శ్రీనివాసన్ చిన్నప్పటి నుంచి కదంటున్నారు అయినా లెక్క తప్పు చెప్తున్నారు Ni a grup atau Adilakka.